హలో అండి, కాకరకాయ అంటే అస్సలు ఇష్టం లేని వాళ్ళు కూడా నేను చూపించే ఈ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ చేసి పెట్టారంటే లొట్టలేసుకుంటూ ఇంకొక నాలుగు ముద్దలు ఎక్కువగానే తినేస్తారండి. అంత బాగుంటుంది. కాకరకాయ అస్సలు చేదు ఉండదని అయితే చెప్పను, కానీ మనం చేసే విధానాన్ని బట్టి కొంచెం చేదును తగ్గించుకొని టేస్టీగా చేసుకున్నాము అంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా అడిగి మరీ చేపించుకొని తింటారండి. అంత బాగుంటుంది ఈ కాకరకాయ ఉల్లికారం. సింపుల్గా ఎలా చేయాలో చూపిస్తారండి. కాకరకాయల్ని నీట్గా వాష్ చేసుకొని రెండు వైపులా తొడిమెలు తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఒక కాకరకాయని మూడు ముక్కల్లా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్లోంచి ఒక స్పూన్ సహాయంతో లోపల ఉన్న గింజలన్నిటినీ తీసుకోవాలి. గింజలన్నిటినీ తీసేసి కాకరకాయ ముక్కలకి ఒక పెద్ద ఘాటు పెట్టుకుంటే మనం పెట్టే మసాలా కాకరకాయ ముక్క లోపలి వరకు వెళ్తుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా కాకరకాయ ముక్కలన్నింటికి గింజలు తీసేసి ఘాట్లు పెట్టుకొని ఒక బౌల్లో వేసుకొని అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకుని ముక్కలన్నిటికీ బాగా పట్టేలాగా కలుపుకొని పది నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్లో సాల్ట్, పసుపు వేయడం వల్ల కాకరకాయ ముక్కలకున్న వాటర్ అంతా బయటకు వచ్చేసి సగం వరకు చేదు పోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుని కొంచెం కలర్ చేంజ్ అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. దాంట్లో తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, ఉల్లిపాయ ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. దాంట్లో రుచికి సరిపడా ఉప్పు, కారం, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అంత చింతపండు వేసుకుని మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. కూరలోనికి ఉల్లికారం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఉప్పు, పసుపు వేసి పది నిమిషాల పాటు పక్కన పెట్టుకుని కాకరకాయ ముక్కలను తీసుకొని ఇంకొకసారి బాగా కలుపుకొని వాటర్ని అంతా పిండేయాలి. అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తే సగం చేదు పోతుంది. కాకరకాయ ముక్కల్ని బాగా వాటర్ పిండేసిన తర్వాత ఒక్కసారి కొంచెం వాటర్ పోసుకుని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత కడిగి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసుకుని కొంచెం మెత్తగా అయినంత వరకు బాగా మగ్గించుకోవాలి. కాకరకాయ ముక్కలు కొంచెం కలర్ చేంజ్ అయ్యి మెత్తగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. కాకరకాయ ముక్కలు బాగా చల్లారిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉల్లికారాన్ని కాకరకాయ ముక్కల్లో లోపల బాగా స్టఫ్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా కాకరకాయ ముక్కలన్నింటికి ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉల్లికారాన్ని మంచిగా స్టఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ప్రాసెస్ కొంచెం ఎక్కువగా అనిపించినా కూర మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని మనం స్టఫ్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకొని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గించుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెడితే బయట అంతా మాడిపోతుంది, లోపలంతా పచ్చిగా ఉండిపోతుంది.
కాబట్టి సిమ్ టు మీడియం ఫ్లేమ్లో ఐదు నుంచి పది నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకుంటే టేస్టీ కాకరకాయ ఉల్లికారం రెడీ అయిపోతుందండి. వెళ్తా వెళ్తా ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళొచ్చు కదండి. బాయ్.